లోకైతే ఇది దోసకాయ పచ్చడి, చింతకాయ తొక్కు, చింతకాయ తొక్కు అంటాం కదా, పాత చింతకాయ తొక్కు, దోసకాయ పచ్చిమిరపకాయలు వేసి చేశాను. చాలా బాగుంటుంది ఇలాంటి పచ్చడి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు చేసేవాళ్ళు. కొంచెం చేశాను. ఈసారి అది ప్రాసెస్ ఎలా చేశాను అని చూపెడతాను. అన్నం అయిపోయింది. కూర వచ్చి సాంబార్కి ఇది ముందు పులుసు ఉడకబెడతా ఉన్నా. ఏం కూరగాయలు ఏం లేవు. మునక్కాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంది, వాళ్ళ పక్కింట్లో వాళ్ళ దగ్గర. నిన్న మా అమ్మ దగ్గరికి వెళ్తే ఆ అమ్మాయి నాలుగు కాయలు ఇచ్చింది. నేను రెండు కాయలు వేసి అయితే చేస్తున్నాను. ఈ పప్పు విడిగా పచ్చిమిరపకాయలు, టమాటాలు, కందిపప్పు వేసి ఉడకబెట్టాను. ఇదైతే అందులో పోసేస్తాను. ఇదైతే పులుసు, ఈ పులుసులోని పప్పు కూడా వేసేసాను. కొంచెం సేపు అయితే ఈ ముక్కలకు కూడా అంతా పట్టద్ది. ఫైనల్గా సాంబార్ పొడి వేసి దించేస్తాను. ఇట్లా పలసంగా మా వారికి బాగా ఇష్టం అనమాట. నేనైతే కొంచెం చిక్కగా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, మా వారేమో పలసంగా చేయమంటారు, అందుకని పలసగా చేసే సాంబారు. ఇడ్లీ చేసుకున్నా ఈ పులుసు ముక్కలు తీసేసి పులుసు అంతా ఇడ్లీలో ఇడ్లీ సాంబార్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది సాంబార్ పొడి నేను చేసి పెట్టుకుంటాను. ఇది వేస్తా ఫైనల్ లాస్ట్లో, మళ్ళీ చూపెడతాను వీడియోలో. సాంబార్ పొడి వేసాను. ఈ సాంబార్ పొడి నేను ఏమేసి చేసుకుంటానంటే పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, ధనియాలు, కొంచెం మెంతులు, ఇవన్నీ కొంచెం లైట్గా ద్వారగా వేపేసి పొడి చేసుకుంటాను. కొంచెం ఇంగువ దాంట్లో వేయకపోయినా మనం విడిగా తిరగమాతలో వేసుకున్నా బాగుంటుంది. ఈసారి ఆ ప్రాసెస్ చూపెడతాను నేను ఎట్లాగా చేశాను అనే సాంబార్ పొడి కానీ అవన్నీ. నేను సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి సాంబారు, సూపర్ మునక్కాయల సాంబారే అనమాట ఇది. అన్ని కూరగాయలు ఏం లేవు, క్యారెట్, మునక్కాయ, టమాటాలు అంతే. ఒక తెరలు బాగా తెలియదు, ఇప్పుడు దాకా బాగా ఉడికిపోయింది. కొంచెం సేపు అయితే అంతకుముందు వేసినప్పుడు మీకు చూపెట్టాను. ఇంకా కింద మేము మట్టి కూడా పోసి పెట్టలేదు, ఊరికే ప్రస్తుతానికి దాంట్లో పెట్టాను. అది బాగా వచ్చింది. ఆ ఎండిపోయినవన్నీ కట్ చేశాను, మీకు వీడియో కూడా పెట్టున్నాను నేను. చూడండి అంత ఎగురు పెట్టుకొని భలే వస్తూ ఉన్నది చుట్టుపక్కల. భలే ఈ సైడ్ కూడా ఒకటి వేస్తానండి, ఈసారి తెచ్చేసి వేస్తాను. భలే ఉంది కదా అక్కడ. నాకు భలే ఇష్టం ఇండోర్ ప్లాంట్స్. మరి ఇన్ని పెట్టాలని ఎండలకి తెచ్చి పెడితే బతుకుతాయో చచ్చిపోతాయో. అందులో కాస్ట్ వచ్చి మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలకు తక్కువ లేదు. ఏ ప్లాంట్ కూడా రెండు వందలకు తక్కువ లేదు. మళ్ళీ దానికి ఇలాంటివి ఇలాంటివి కొనాలి. ఇది కూడా రెండు వందలు రెండు వందలు తీసుకున్నారు మేము ఉండే దగ్గర. ఆన్లైన్లో బుక్ చేద్దామంటే అవి ఫోటోలు ఒక సైజు ఉంటాయి, అవి బుక్ చేసినప్పుడు ఏ సైజులో వస్తాయో అని నాకు టెన్షను. ఇది విడిగా మేము నర్సరీలోనే కొన్నాము. జేడ్ ప్లాంట్ ఇది చూడండి, బాగా ఇగుర్లు పెట్టుకొని వస్తూ ఉంది. ఇది కూడా ఇది కూడా చాలా ముద్దలాగా ఉండింది. అప్పుడు ఫస్ట్ తెలియక మాకు మేము ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోసేసాము ఇంట్లో ఉన్నప్పుడు, కులిపోయాయి కొన్ని కొమ్మలు. ఇది ఒక్క కొమ్మే బతికింది. ఇంకా ఆ ఒక్క కొమ్మకి ఈ సైడు ఆ సైడు అన్నీ చూడండి బాగా ఇగుర్లు పెట్టుకొని వచ్చేస్తుంది. అందుకే దీన్నైనా బాగా బతికించాలా అని అయితే అనుకున్నాము. ఇందులో వేసా వారానికి ఒకసారి పోస్తే చాలండి ఇండోర్ ప్లాంట్లకి. వాటర్ డైలీ పోయకూడదు. నర్సరీలో అదే కనుక్కుంటే ఆ మాట చెప్పారు, మీరు మామూలు చెట్లు పోసినట్టు డైలీ పోసేస్తారమ్మా చచ్చిపోతాయి అవి అని. బాగుంది. అది ఇంకా పెద్దది అవుద్ది, ఇంత పెద్ద చెట్టు అయిపోద్ది అనమాట, పెద్దది. అదంతా అంత పెంచాలని భలే ఇష్టం నాకైతే అది. ఇక్కడ ఈ మనీ ప్లాంట్లు ఊరికే ఇలాగేసాం చూడండి. ఊరికే ఈ బాటిళ్ళల్లో మా ఇంట్లో మనీ ప్లాంట్ చెట్టు పెద్దది ఉంది కదా, ఒక కొమ్మ తీసి చాలా రోజుల కింద వీడియోలో కూడా పెట్టున్నాను చూడండి. ఇగుర్లు పెట్టేసి సైడ్ ఇంత చిన్నది వేసాం, ఇవన్నీ ఇగుర్లు పెట్టాయి. ఫస్ట్ ఇంత చిన్నది వేసాము, ఇవన్నీ ఇగుర్లు పెట్టాయి. ఇదైతే చూడండి అసలు ఎంత పెద్ద ప్లాంట్ అయిందో. ఇది చూడండి ఎంత ఇగురు పెట్టుకొని ఎలాగొచ్చేసిందో. ఏడే పెట్టేస్తాయి ఇవి కూడా బాగుంటాయి. భలే అన్నీ కలిపి అల్లుకుంటే భలే ఉంటుంది.
చూడండి వాళ్ళే ఊరికే ఊరికే పెట్టే సపోర్ట్గా అట్లా. ఇవి మార్చేయాలి, ఇవి తీసేసి ఏదైనా తెచ్చి పెడతాను. ఇట్లా ఇట్లాంటివి చిన్న ఉంటాయి కదా, వాటర్ వేసి రాళ్ళు వేసాము. రాళ్ళు వేసినప్పటి నుంచి, రాళ్ళు వేయకముందు అయితే అడుగున వన్ వీక్ ఒకసారి వాటర్ మార్చాల్సి వచ్చేది. ఈ లాస్ట్లో రాళ్ళు వేసే మా చెల్లెలు చెప్పింది రాళ్ళు వేయక గట్టిగా ఉంటాయి అని అని చెప్పి, ఏర్లు అవి పట్టుకొని బాగా పెరుగుతాయి అని. నేను అప్పుడు రాళ్ళు వేసాను. రాళ్ళు వేసినప్పుడు నెలకు ఒకసారి మార్చినా సరిపోతుంది వాటర్, లేకపోతే మెత్తగా అయిపోయి వాడిపోయినట్టుండేది ఆకులు. వారానికే ఉత్త నీళ్ళు వేసినప్పుడైతే వారానికే వాడిపోయేది. ఆ రాళ్ళు వేసినప్పుడు బాగా పెరుగుతున్నాయి, ఇగురు పెట్టి కూడా బాగా వస్తుంది. అవి చూడ పచ్చగా ఎంత బాగుందో.